Rajamahendravaram Y junction వద్దనున్న ఇందిరాగాంధీ తపోవనం వద్ద భారతదేశ మాజీ ప్రధానమంత్రి ఉక్కు మహిళ ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇందిరాగాంధీ కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఈ తపోవనంలో ఇందిరాగాంధీ కాంస్య విగ్రహాన్ని ప్రముఖ సిద్ధాంతి రామలింగ సిద్ధాంతి ఏర్పాటు చేయగా ఆమె తనయుడు భారతదేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ప్రారంభించారని చెబుతూ అప్పట్లో ఇందిరాగాంధీ పరిపాలించే రోజుల్లో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఇందిరమ్మ రాజ్యంగా ఉండేదన్నారు. పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిలారెడ్డి కూడా ఇందిరా స్ఫూర్తితో ముందుకు సాగుతున్నారని, రాష్ట్రానికి ఆమెను తొలి ముఖ్యమంత్రిగా చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ పరిపాలించారని, పేదరిక నిర్మూలనకి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి బ్యాంకుల జాతీయకరణ, ఇరవై సూత్రాల అమలు, హరిత విప్లవం ద్వారా ఆహార విలువలను పెంచాలని, ఆమె స్ఫూర్తిని అందరూ ముందుకు తీసుకుని వెళ్లాలని, తద్వారా కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోత శారద, పీసీసీ కార్యదర్శులు అబ్దుల్లా షరీఫ్, బెజవాడ రంగారావు, కిషోర్ కుమార్ జైన్, పట్నాల శ్రీనివాస్, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, బత్తిన చంద్రారావు, ఎస్ సువర్ణ, సూర్య నాగేశ్వరరావు, జాల నటరాజ్, దయ్యాల రాజు, దయ్యాల కృష్ణ, దయ్యాల అబ్బులు, పి రాంబాబు, మేడిది శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి స్వయంగా వచ్చి ఈ విగ్రహాన్ని ఓపెన్ చేశారు. రాజీవ్ గాంధీ మరి భారతదేశ ప్రధాని అయింది. అంత ఇంపార్టెన్స్ ఉన్న విగ్రహం కాబట్టి ఇక్కడ చెయ్యాలి కార్యక్రమం అని చెప్పి ఆలోచన చేసి ఈవేళ ఇందిరాగాంధీ యొక్క జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి దీన్ని ఎవరో క్లీన్ చేయట్లేదు, దండలేయట్లేదని మొన్న ఫంక్షన్లో ఇద్దరు ముగ్గురు కనపడి నాకు చెప్పారు, ఏంటంటే ఇందిరాగాంధీని అలా వదిలేశారు తపోవనంలో అని చెప్పి. అది కూడా చూసాం, దాని అంతా ఇప్పుడు క్లీన్ చేయించి దండలేయడం జరిగింది. ఇక నుంచి మరి రామలింగ సిద్ధాంతి గారు తాలూకు ఎవరు లేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీయే ఆ విగ్రహాన్ని, ఆ కాంస్య విగ్రహం మెయింటెనెన్స్ అది కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మరి అందరూ కూడా ఈవేళ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు భారత ప్రధాని భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతిని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి ఇందిరాగాంధీ గారికి నివాళులర్పించడం జరిగింది. మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానిగా మరి ఎవరు చేయని విధంగా భారతదేశాన్ని పరిపాలించారు. వారి యొక్క నేతృత్వంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో మరి ఆవిడ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతదేశాన్ని అగ్ర స్థానంలో నిలబెట్టడానికి ఎంతగానో కృషి చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి బ్యాంకుల జాతీయకరణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో.
ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి ఇక్కడ ఈ ఆనం రోటరీ హాల్లో జరుపుకుంటున్నందుకు ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారు, మన జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, ఆయన సంకల్పం, ఆయన ఏంటంటే ఆలోచన, ఇక్కడ నిన్న కాక మొన్న అతను కడిగిస్తుంటే అతను అన్నాడు వాచ్మెన్, ఏమండి నాలుగు సంవత్సరాల నుంచి ఇక దండ లేదు ఏం లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అన్నాడు. ఈయన.
కాంగ్రెస్ అధ్యక్షులుగా మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా పేద బడుగు వర్గాల కోసం బ్యాంకులు జాతీయం చేసి ఆడవాళ్ళందరికీ సమానంగా మగవాళ్ళతో పాటు ఉండాలని ఉద్యోగాలు కల్పించిన మహానయ తల్లి ఇందిరమ్మ. భారతదేశం అట్టు విడిగిన ఉంటే వీళ్ళందరికీ ఏం చేయాలని కోరుకుంటే ఇరవై సూత్రాల పథకం పెట్టి ఏ కులమైతే వస్తువులు ఉన్నాయో ఆ కుల వస్తువులు అందరూ కూడా బ్యాంకుకి వెళ్ళి లోన్లు తెచ్చుకునే అవకాశం కల్పించింది. పార్లమెంట్లో కానీ ఆవిడ ఏమన్నా సమాధానం చెబితే కనకదుర్గలాగా మాట్లాడుతుంది, ఆవిడతో ఏం మాట్లాడుతుందని చెప్పి అపోజిషన్ వాళ్ళు వచ్చి బయట మాట్లాడేవారు. అంటే ఇందిరాగాంధీ గారు.
మహానేత, భారతదేశానికి ప్రగతి పదంలో నడిపించినటువంటి ఏకైక మహిళ ఎవరున్నారో, నాయకురాలు ఎవరైనా ఉన్నారో అని అంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మరి ఆవిడ నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఆవిడ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులను మరి జాతీయపరంగా చేసి ప్రతి సామాన్యుడికి కూడా బ్యాంకు నుండి లోన్లు కానివ్వండి, అది కానివ్వండి, మరి సొసైటీ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు ఇలాంటివన్నీ కూడా ఆవిడ ఏర్పాటు చేసి.